ఓం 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 శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివిద్యానగమ్యం వందే విష్ణు భవయారణం సర్వలోకైకనాథం. నారాయణం నమస్కృత్యం నరం చైవం నరోత్తమం దేవీ సరస్వతీం వ్యాసం తదయ జయముదీరయతే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణువే నమో వై బ్రహ్మనిధే వశిష్ఠాయ నమో నమః. సభాభ్యాం సభాపతిభ్యశ్చ భో నమో నమః. ఈరోజు వైశాఖ మాసంలో 16వ అధ్యాయం 16వ దినంగా పఠనం జరుగుతుంది. శ్రద్ధగా ఆలకించుము. అప్పుడు నారద మహర్షి లోకమునకు వెళ్ళెను. యమలోక స్థితిని చూసును. యమునితో ఎట్లా అన్ను, యమధర్మరాజా, నీ లోకమున నరక బాధలు పడేవారు రోదన ధ్వనులు వినిపించవేమి? చిత్రగుప్తుడు ప్రాణుల యొక్క పాపం లెక్కను రాయటమని మానేవలని మౌనంగా ఉన్నాడేమి? సహజంగా బహువిధ పాపములు చేయే మానవులు నీ లోకమును రాకుండాటకు కారణమేమి అని ప్రశ్నించును. యముని దీనుడై ఎట్లానను, నారద మహర్షి, భూలోకమున యక్షుక వంశమున వాడైన కీర్తిమంతుడైన రాజు మిక్కిలి విష్ణు భక్తుడు. అతను ధర్మభేరిని మోగించి తన ప్రజలకందరికి వైశాఖ వ్రతమును అవలంబించినట్లుగా చేయుచున్నాడు. చేయని వారు తీవ్రంగా శిక్షించబడుచున్నారు. ఇందువలన ప్రతి వారిని భక్తి వలన దండన భయంతో చెప్పక తప్పక వైశాఖ వ్రతమును ధర్మమును ఆచరించుచు వచ్చుచున్నారు. అందుచేతన ఈ కారణం చేతన పరలోకమునకు వచ్చేవారు లేక వైశాఖ స్థానాదులు మయం వలన శ్రీహరి లోకమును పోవుచున్నారు. ఇందువలన నేను మోమై అనుసరించలేక ఈ విధంగా నేనున్నాను. నాకు ఇట్టి స్థితి పోయి పూర్వం స్థితి రావాలన్నా అందులకు ఏమి చేయవలను? యమలోకమునకు పాపులు విచారించి శిక్షించుటకై నియమించబడిన ఇట్లా ఊరుకుండుటయే నాకు పాపములు కలిగించును. ఆ రాజును నేను చంపేయలేకపోవునను. బ్రహ్మ వద్దకు పోయి నేను చేయవలసిందేమి అని అడుగుదును అని యమధర్మరాజు నారదునికి చెప్పును. నారదును బాగున్నదని తను దారిని పోవును. యమధర్మరాజు తన వాహనమైనను మహిషునెక్కి భయంకరాకారంలో పాశమును దండమును ధరించి భీకరులుగా 50 కోట్లు ఎంబడులతో కీర్తిమంతుని పట్టణానికి ముట్టడించును. శంఖమాది వాణ్ణి యుద్ధానికి పిలిపి కీర్తిమంతుడు వచ్చినవాడు యమధర్మరాజును తెలుసుకొని యుద్ధ సంపన్నుడై యమ ధర్మరాజును ఎదిరించుటకు యమునికి కీర్తిమంతుడు మిక్కులు భయంకరమైనను యుద్ధం జరుగును. యముడి సేవకులకు మృత్యువు రోగం. యమదూతలు కీర్తిమంతును ఎదిరించిన పారిపోయారు. యముడు ప్రయోగించే ఆయుధములన్నీ కూడా కీర్తిమంతునికి ఆయుధములు ముందు శక్తిహీనమైనవి. తుదికి యముడు బ్రహ్మాస్త్రంతో అభిమంత్రించుచు దండమును కీర్తిమంతునిపై ప్రయోగించును. మిక్కిలి భయంకరమైన ఆ యమ దండం చూసి అందరూ బెదర హాహాకారములు చేశారు. అప్పుడు శ్రీహరి తన భక్తులకు కీర్తిమంతులకు రక్షణకై తన సుదర్శన చక్రమును పంపును. భయంకరమైన సుదర్శన చక్రం యమదండము దానిలోని బ్రహ్మాస్త్రమును శక్తిహీనము గావించి మరలించింది. యమునిపై మరలేని విష్ణు భక్తుడికి కీర్తిమంతుడు శ్రీహరికి నమస్కరించి ఆ చక్రమునిట్లా స్తోత్రించును. సహస్రారే నమస్తేస్తు విష్ణుపాణిభిభీషణ త్వం సర్వలోకాం రక్షై వహ అరిణై చ ధృతే పురః త్వాం యోచన్వాయమంత్రాత్తతం విష్ణుభక్తిం మహాఫలం నున్యాం దేవాధ్రువం కలం స్వమేవావాహనచ్చ పరం తస్మదేవం యమం రక్షో కృపాం కురు జగత్పతే.
అని కీర్తిమంతుడు ప్రార్థింపగా సుదర్శన చక్రం యముని విడిచి దేవతలందరూ చూచుచుండగా నా రాజు వద్దకు వచ్చి నిలుచును. యముడును తన సర్వ ప్రయత్నములకు వ్యర్థమగుట చేత గమనించును. కీర్తిమంతుడు సుదర్శనమును ప్రార్థించి తనకు రక్షించుటకు సూచి మిక్కిలి అవమానమును నిషాదించను పొందును. అతడు తలంచుకుని సవేశ్వరంగా బ్రహ్మదేవునికి ప్రార్థన వద్దకు పోయును. ఆ సమయమున బ్రహ్మ సవదర్శ సంయుక్తంగా మార్తములు అమార్తములకు అంటే రూపరహితంగా రూపరహితంగా వారిచే బ్రహ్మ సేవితుడై ఉండును. బ్రహ్మ దేవతలకు ఆశ్రయించడం అయినవాడు, జగములు అనే వృక్షమునకు బీజం విత్తనం అయినవాడు, అన్ని లోకములకు పితామహుడు అంటే తాత. ఇట్టి బ్రహ్మను లోకపాలకుడు, దిక్పాలకులు, రూపకములు, ఇతిహాస పురాణాదులు, వేదములు, సముద్రములు, నది వనములు, సరోవరములు, అశ్వత్థవృక్షములు, వాపి కూప తటాకములు, పర్వతములు, అహోరాత్రములు, పక్షములు, మాసములు, సంవత్సరములు, కళలు, కష్టములు, నిమిషములు, ఋతువులు, అవయవములు, యాగములు, సంకల్ప వికల్పములు, నిమిషాది నిమిషములు, నక్షత్రములు, యోగములు, కరణములు, పూర్ణములు, జయములు, సర్వ సత్వరజ తమో గుణములు, శాంతి, మూఢ, అతిమూఢ, అతి ఘోరావస్థలు, వికారములు, సహజములు, వాయువులు, శ్లేష వాత పిత్తములు, వీనితో కలుపుదిరను బ్రహ్మను చూసును. పై చెప్పబడిన దేవతలు రూపములు బ్రహ్మ కొలువులో సేవించి చుండుడని భావము. ఇట్టి దేవతలను కొలువులోనికి యముడు సిగ్గుతో కొత్త పెళ్లి కూతురు వలె తల వంచుకొని ప్రవేశించును. ఇట్లా సిగ్గుతో తన వారందరితో వచ్చిన యముని చూసి సభలోని వారు క్షణమైన తీరుకుండిన ఇతడు ఎందుకు వచ్చును? తల వంచుకుని విషాదంగా నుండుటకు కారణమేమి? సభలోని వారు విస్మయులయ్యారు. ఇతడు వచ్చిన కారణమేమి? పాపపుణ్యములకు తెలిపే పత్రం కొట్టినేతలతో నుండుట ఏమి? బ్రహ్మపాదములకు పైబడి దుఃఖించుచు రక్షింపుము రక్షింపుము అని ఏడ్చును.
స్వామి, నన్ను రక్షించు, నీవుండగా నేను పరాభయం నొంది తిని. మానవుల పుణ్యపాపాలు నేను నిశ్చయంగా నిర్వస్వారంగా చేతులు మానవుల యొక్క పుణ్యపాపములు తెలుపుటకు పాపములు నేను రాయించి నేనే కొట్టింపవలసి వస్తున్నది. నేను విషయంగా నిస్వార్థంగా చేతులు మడుచుకొని ఉండుట వలన వచ్చే పరిస్థితి పలికి నిస్సుడై ఉండును. దీన్ని చూసి సభలో గగ్గులు బయలుదేరాయి. స్థావరజంగమైన ప్రాణులన్నిటినీ ఏర్పడించిన నితడే ఏడ్చుచున్నాడేమి? ఆయనకు జనులు సంతాపపరచిన వారై శుభములు పొందునా? చెడు చేసిన వారు చెడును పొందక తప్పున అని సభలోని వారు పలు విధంగా తమలో తామే అనుకున్నారు. వాయువు సభలో వారించి నిశ్శబ్దంగా బ్రహ్మపాదములపై వాలిన యమధర్మరాజుని దీర్ఘమును దృఢమును నగు తన బాహువులతో అంటే బాహువులతో పైకి లేచింది. దుఃఖించుచున్న అతను ఆసనంలో కూర్చుని పెట్టి కూరడించును. నిన్ను పరావించి వారెవరు? నీ పని నిన్ను చేసుకోకుండా అడ్డగించిన వారెవరు? ఈ పాప పట్టికను ఇట్లా తుడిచిన వారెవరు? సవివరంగా చెప్పుము. నీవెందుకు ఇచ్చట వచ్చితివి? అందరును పరిపాలించేవారు నీ కుసామునకు ప్రభువు భయం లేది చెప్పమని వాయువు అడగ్గా యమధర్మరాజు అయ్యో అయ్యా అని అతి దీనంగా పలుకును. ఇది వైశాఖ మాసంలో 16వ దినంలో 16 అధ్యాయం సంపూర్ణం. శ్రద్ధాభక్తులతో ఈ కథను కూడా మీరు ఆలకించి ఈరోజు చేసిన నియమాల పట్టిగా శ్రీ వైశాఖ వ్రతాన్ని అనుసరిస్తుంది. ఇది నేటి యొక్క కథ సంపూర్ణం. మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామ్యప్రదాయ శ్రీగిరిశాయ దేవాయ వల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వర పాద పద్మార్పణమస్తు. స్వస్తి.